ఓం అరుణాచల శివ. ఇదిగో ఈ మార్గమే అరుణగిరి పైకి వెళ్ళేటువంటి దారి ఇది.
స్కందాశ్రమం.
అలానే స్కందాశ్రమం, విరూపాక్ష గుహ
ఇది ఇన్నర్ పార్ట్ అప్పుడు భగవాన్ తిరిగింది.
ఉండటం జరుగుతుంది.
మనం పోయాం.
అలానే భగవాన్ రమణ మహర్షి గురువు గారు తిరిగినటువంటి లోయర్ ఇన్నర్ పార్ట్ ఇదేనండి. ఈ మార్గం నుంచి కూడా అప్పట్లో భగవాన్ రమణ మహర్షి గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అయితే క్రమేపీ క్రమేపీ ఇప్పుడు కింద రహదారి వేయడం జరిగింది. ఇదే గురువుగారు తిరిగినటువంటి గిరి వలయము, గిరి ప్రదక్షిణ దారి. అప్పట్లో మినిమం ఒక 70-90 ఇయర్స్ ఎబో. అలానే ఇది పైకి స్కందాశ్రమము, విరూపాక్ష కేవు, అలానే పైన వెలుగుతున్నటువంటి జ్యోతికి వెళ్ళేటువంటి దారి ఇదేనండి. అలానే ఇటు కిందకి వెళ్తే భగవాన్ రమణ మహర్షి యొక్క సమాధి ఆశ్రమం ఉంది కింద పక్క. ఇప్పుడు మనమైతే ఇట్లా కొండపైకి వెళ్తున్నా. ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివ, శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే గురుదేవాయ నమః. ఓం నమ శివాయ, అరుణాచల.